హలో వియర్స్, సో మన కరెంట్ షూట్ అయితే స్వర్ణ కంచి కొత్తపేట బ్రాంచ్ లో మన లైట్ వెయిట్ లో నెక్లెస్ కలెక్షన్స్ అండి. అది కూడా సిక్స్ గ్రామ్స్ నుండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లోపు ఏమేమి కలెక్షన్స్ వచ్చాయి ఈ వీక్ అనేది షేర్ చేయబోతున్నాను. So already full length video channel అయితే లైవ్ చేశానండి. మీకు డీటెయిల్డ్ గా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కి కూడా వెయిట్స్ అనేవి like net weight and gross weight రెండు కూడా చూపిస్తూ అయితే మెన్షన్ చేశానండి. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఫుల్ లెంత్ వీడియోని కూడా చెక్ చేయొచ్చు. రీల్ అయితే కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నానండి. సో ఈ మోడల్స్ ఏవి నచ్చినా సరే స్టోర్ విజిట్ కూడా చేసి పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదైతే వితౌట్ అమ్మవారు స్టోన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఈ మోడల్ చూడండి, వి షేప్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లోపు నెక్లెస్ కలెక్షన్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి స్టోర్ లోని. సో మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ టూ లైన్ మోడల్లో కావాలి అనుకుంటే ట్వంటీ టూ గ్రామ్స్ కే వస్తుందండి ఈ వెరైటీ అయితేని. అండ్ కాసుల కాంబినేషన్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ మోడల్ కూడా చెక్ చేయండి. ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లోపే వస్తుంది. మనకి డీప్ నక్షి ప్యాటర్న్ అండి. సెమీ యాంటిక్ లో అయితే డిజైన్ చేశారు. ఫిఫ్టీన్ గ్రామ్స్ కే వస్తుందండి ఈ నెక్లెస్ అయితే. అసలు ఫిఫ్టీన్ గ్రామ్స్ లో అస్సలు కనిపించట్లేదు. ఇన్ కేస్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే సింగిల్ పీస్ మాత్రమే ఉంది. వెంటనే మీరు ప్రైస్ ఎంక్వైరీ చేసి స్టోర్ విజిట్ చేయొచ్చు. సిక్స్ గ్రామ్స్ లో కావాలి నెక్లెసెస్ అని చెప్పి అడిగారు కదండి. ఒకసారి డిజైన్స్ చూడండి. గుట్టపూసల కాంబినేషన్ లో అయితే వస్తుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే యూజ్ అవుతాయి. నవరత్న కాన్సెప్ట్ లో సిక్స్ గ్రామ్స్ లో అయితే డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇటువంటి కలెక్షన్స్ మరెన్నో నేను వీడియోలో అయితే షేర్ చేశాను. సో వన్ మోర్ వెరైటీ అండి. మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ అన్నట్టు కనిపిస్తుంది, but below twenty five grams కే వస్తుందండి ఈ నెక్లెస్ కూడా. అండ్ చాకర్స్ కావాలి అన్నా, బాజ్బంద్ కావాలి అన్నా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లోపు చాలా కలెక్షన్స్ అండి. ఈ మోడల్ చూడండి, చాకర్ అయితే ఎంత గ్రాండ్ గా ఉందో. సో మనకి ఇది ట్వంటీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్. ఇన్ కేస్ బాజ్బంద్ కావాలి అంటే బాజ్బంద్ లో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఈ మోడల్ కూడా మీకు ఎయిటీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పడుతుందండి. మల్టీ యూజ్ అయితే వస్తుంది. మీరు ఇలా చాకర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి బాగుంటాయి. అండ్ హ్యాండ్స్ కి మీరు బాజ్బంద్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఫుల్ లెంత్ వీడియోలో అయితే నేను మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అండ్ వీటిలో ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయండి. రీల్ నచ్చితే మాత్రం తప్పకుండా సేవ్ చేసుకుని స్టోర్ విజిట్ అయితే చేసి మీరు షాపింగ్ చేసుకోండి. Happy shopping.